నమస్తే అండి, మన Journey with Sai All tips ఛానల్కి స్వాగతం సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు చాలా శక్తివంతమైన అష్టమి తిథి అండి. మనందరికీ తెలుసు వారాహి అమ్మవారికి సంబంధించినంత వరకు పంచమి, అష్టమి, అమావాస్య, పౌర్ణమి తిథులలో మనం ప్రత్యేకమైన పరిహారాలు చేస్తూ ఉంటాము. అలాగే ఈరోజు అష్టమి తిథి అండి. ఈ అష్టమి తిథి రోజున ఒక ఎనిమిది మిరియాలతో కనుక మనం ఒక చిన్న పరిహారాన్ని ఇప్పుడు చూపించిన విధంగా మీరు చేయగలిగితే ఎన్నో ఏళ్ల నుంచి తీరని సమస్య కూడా ఖచ్చితంగా ఒక ఎనిమిది రోజుల్లో తీరుతుందండి. ఇంకా ఆ పరిహారాన్ని ఎలా చేయాలి ఏంటి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా చూద్దాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు, వశీకరణ హండ్రెడ్ పర్సెంటేజ్ చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. ఈరోజు అష్టమి తిథి ప్లస్ మనకి మంగళవారం కూడా కలిసి వచ్చిందండి. అమ్మవారికి శుక్రవారం మంగళవారం రోజుల్లో కూడా ప్రత్యేకమైన పరిహారాలు చేస్తూ ఉంటాము. అలాగే మంగళవారం రోజు అష్టమి తిథి కలిసి రావడం అనేది చాలా విశేషం అండి. ఎప్పుడు కూడా మన అష్టమి తిథి రోజున అనేక రకాల పరిహారాలు చేస్తూ ఉన్నాము. అంటే అండి, ఎనిమిది అనే సంఖ్యతో మనం ఒక ఏంజల్ నెంబర్ని ఉపయోగించడం కానీ, లేదంటే కనుక అమ్మవారికి సంబంధించిన నామాన్ని మనం ఒక ఎనిమిది సార్లు అనుకోవడం కానీ చేస్తూ ఉంటాము. అలాగే ఈరోజు ఒక ఎనిమిది మిరియాలతో మన పరిహారం చేయబోతున్నాము. ఇంకా ఈ ఎనిమిది మిరియాల పరిహారం అనేది అండి, నిజంగా వారాహి అమ్మవారిని తలుచుకొని చేసే వాళ్ళకి మటుకే కాకుండా నిజంగా కూడా అండి కాలభైరవుడికి కూడా చాలా విశేషమైన అష్టమి తిథి అండి ఇది. ఇలాంటి అష్టమి తిథి రోజున మనం ఇలాంటి మిరియాలతో చేసే పరిహారం అనేది నిజంగా అండి అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళకి కానీ, ఇంకా హెల్త్ పరంగా ఏ అంటే ఏదైనా ఎక్కువ ఎక్కువ కాంప్లికేటెడ్గా ఉంది ఒక సమస్య అని అనుకున్న వాళ్ళు నిజంగా కాలభైరవుడిని తలుచుకొని ఇలా ఈ మిరియాలతో చేసే పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా శత్రువుల బారి నుంచి మనం బయటపడడానికి మనందరికీ తెలుసు వారాహి అమ్మవారికి సంబంధించినంత వరకు కూడా నిజంగా మిరియాలతో చేసే పరిహారం శత్రువుల నుంచి బయటపడడం కానీ, నిజంగా నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయి నిజంగా ఎన్నో ఏళ్ల నుంచి మనం బాధపడుతూ ఉన్న ఒక సమస్య అనేది ఖచ్చితంగా అమ్మవారు మనకి ఎనిమిది రోజులలోనే తీర్చడానికి మంచి అవకాశం ఉంటుందండి. ఇంకా ఈ పరిహారం చేయటానికి ముందుగా ఎవరైనా సరే అండి, ఈ పరిహారం చేసుకోవాలంటే ఏం చేయాలక్క, ఈరోజు ఒకవేళ నాన్ వెజ్ తినేసాను, లేదంటే కనుక పీరియడ్స్లో ఉన్నానన్న డౌట్ అనేది అందరికీ వస్తుందండి. కానీ ఈ పరిహారం చేయడానికి మీకు ఎలాంటి డౌటు అవసరం లేదు. అంటే మీరు ఎలాగో ఒకవేళ నాన్ వెజ్ తినేసాను చేసుకోవచ్చా చేయకూడదన్న నియమ నిబంధనలు అనేవి ఏమీ లేవు. ఎందువల్లంటే మనం అమ్మవారి దగ్గరికి వెళ్ళటం లేదు, పూజ గదిలోకి వెళ్లకుండానే మనం మామూలుగా పీరియడ్స్లో ఉన్న వాళ్ళైనా నాన్ వెజ్ తినేసినా సరే, ఒకవేళ హాస్టల్లో ఉన్న పిల్లలైనా సరే ఈ పరిహారాన్ని ఈజీగా చేసుకోవచ్చు. అందుకోసం మనకు కావాల్సింది ఏంటి అని అంటే ఒక ఎనిమిది మిరియాలండి. అంటే హాస్టల్లో ఉన్న పిల్లలు అక్క మాకు మిరియాలు అనేవి మా దగ్గర లేవక్క, మేము ఎలా చేయాలి అనే అనే వాళ్ళకి వాళ్ళకి కూడా నేను చివరిలో ఒక పరిహారాన్ని అంటే ఒక హీలింగ్ కోడ్ని కూడా మీ అందరికీ చూపిస్తానండి. అది మీరు ఉపయోగించుకోవచ్చు. ఇంకా ఈ పరిహారానికి ఒక చిన్న పేపర్ కావాలండి. మామూలుగా రూల్డ్ కాకుండా అన్రూల్డ్ పేపర్ అండి. ఎప్పుడు కూడా అండి అంటే మధ్యలో లైన్స్ లేకుండా చక్కగా వైట్ కలర్ పేపర్ని తీసుకోండి. ఇప్పుడు మీకు స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ సర్కిల్ని వేయాలండి మీరు. అంటే ఈ సర్కిల్లోనే ఒక healing code కూడా రాయబడి ఉంది. ఇందులో ఒక స్విచ్ బోర్డు కూడా ఉంటుందండి. హీలింగ్ కోడ్తో పాటు ఒక స్విచ్ బోర్డు కూడా ఉంది. అది కూడా మీరు ఒక రెడ్ కలర్ పెన్నుతో చూడండి ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్నాను. ఇలా మీరు ఒక సర్కిల్ వేసుకొని ఒక శక్తివంతమైన healing code అండి. మీకు ఎలాంటి బ్లాకేజెస్ ఉన్నా కూడా, అంటే ఇన్ని రోజుల నుంచి సమస్య తీరకపోవడానికి కారణమైన సమ సంఘటనలు ఏదైనా ఉన్నా, ఆటంకాలు ఏవైనా ఉన్నా కూడా అవన్నీ కూడా ఖచ్చితంగా తీరిపోతాయండి. అలాంటి శక్తివంతమైన ఒక healing code అండి. ఆ కోడ్ ఏంటి అని అంటే వన్ త్రిబుల్ ఎయిట్ అంటే eight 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 nine four eight. మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఈ healing code అనమాట. ఆ తర్వాత దాని కింద కోడ్కి కింద మీకు ఒక స్విచ్ బోర్డు కూడా ఉందండి. ఇందులో ఎలా అయితే కనుక ఉందో అలాగే మీరు క్యాపిటల్ లెటర్స్లో రాసుకోండి. మధ్యలో ఐఫన్ కూడా ఉందండి. ఐఫన్తో పాటు మీరు అలాగే రాసుకోవాలన్నమాట. ఇంకా ఆ స్విచ్ బోర్డ్ ఏంటి అని అంటే God up purify clear sage B. దాని తర్వాత అండి కింద ఒక లెటర్ ఉందన్నమాట, బ్లాక్ టర్మలైన్. బ్లాక్ టర్మలైన్ అంటే ఇది ఎలా అయితే కనుక ఉందో అలాగే మీరు ఒక రెడ్ కలర్ పెన్తో సర్కిల్ని వేసుకొని రెడ్ కానీ బ్లూ కానీ గ్రీన్ కానీ మీ దగ్గర అమ్మవారికి మనం మనసులో తలుచుకొని చేస్తున్నాం కాబట్టి రెడ్ కలర్ పెన్ను ఉపయోగిస్తే కనుక చాలా మంచిది. అలాంటి రెడ్ కలర్ పెన్నుతో సర్కిల్ వేసుకొని ఈ హీలింగ్ కోడ్ని ప్లస్ కింద ఉన్న ఈ స్విచ్ బోర్డ్ని కూడా మీరు రాయండి. అంటే మీ దగ్గర మిరియాలు లేవు అని అనుకున్న వాళ్ళు ఈ హీలింగ్ కోడ్ని వేసి దీన్ని మట్టుకే మనం మడిచి మనం పడుకునే దిండి కింద పెట్టుకోవచ్చండి. లేదు అని అనుకున్న వాళ్ళు మీరు ఏం చేస్తారు, మన ఇంట్లో మిరియాలు కూడా దొరుకుతాయి మేము చేసుకోవచ్చు అని అనుకున్న వాళ్ళు మిరియాలతో పాటు ఈ హీలింగ్ కోడ్ని కూడా వేసి ఆ మిరియాలని మీరు అరచేతిలో పెట్టుకొని ఒక ఎనిమిది మిరియాలు తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని మీరు కుడి చేతికి అరచేతిలో పెట్టుకొని మీకు ఏదైతే ఒక సమస్య ఉందో, ఎన్నో ఏళ్ల నుంచి బాధ పెడుతూ ఉన్న ఒక సమస్య ఏదైతే ఉందో అది మనసులో తలుచుకొని ఆ ఎనిమిది మిరియాలని ఈ పేపర్లో అంటే హీలింగ్ కోడ్ని సర్కిల్ వేసి రాసాం కదా, ఆ పేపర్ మీద ఆ ఎనిమిది మిరియాలని వేసి మీరు పడుకునే దిండి కింద మడిచి ఆ పిల్లో కవర్లో కానీ లేదంటే కింద దిండు కింద అయినా సరే మీరు ఈ పేపర్ని పెట్టచ్చు. పెట్టి ఈ రోజు అంతా కూడా అలాగే ఉంచేసేయండి. మిరియాలు లేవు అక్క, మిరియాలతో మేము చేయలేము అని అనుకున్న వాళ్ళు అట్లీస్ట్ మీరు ఇలాగా ఒక ఎనిమిది ఎనిమిది అనే సంఖ్య అనేది ఉందండి ఇందులో healing code. మన అష్టమి తిథి రోజున ఇలాంటి ఒక హీలింగ్ కోడ్ని ఉపయోగించి చేయడం అనేది చాలా అద్భుతం అండి. సమస్యలన్నీ తీరడానికి చాలామంది ఉపయోగించి మంచి రిజల్ట్ని పొందారనమాట. అలాంటి ఒక హీలింగ్ కోడ్తో రాసిన ఈ పేపర్ని దిండు కింద పెట్టుకొని ఈ రోజు అంతా కూడా అలాగే ఉంచేసేయండి. ఇంకా రేపు మీరు తీసేసి ఆ పేపర్ని దాంట్లో ఉన్న మిరియాలతో పాటు మీరు ఒక చిన్న కర్పూరం బిళ్ళను వెలిగించి దాంట్లో వేసి బర్న్ చేసేయాలండి, అంటే కాల్చేయాలన్నమాట. అలా చేసేయచ్చు. లేదు కాల్చడానికి కుదరదు అని అనుకున్న వాళ్ళు మీరు ఏదైనా సరే ఒక నీటిలో, బావిలో కానీ లేదంటే ఒక నీటిలో ఎక్కడైనా సరే మీరు ఆ పేపర్ని అంటే ఆ పొట్లాన్ని మీరు అట్లా పడేసేయచ్చు. మీరు ఒకసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, ఆ మిరియాలకు ఉన్న ఘాటు ఎంతైతే ఉంటుందో అంత శక్తివంతంగా ఆ healing code ఉంది, ప్లస్ స్విచ్ బోర్డు ఉంది. మిరియాలతో ఎనిమిది మిరియాలతో చేసిన పరిహారం కాబట్టి చాలా ఫాస్ట్గా పనిచేస్తుందండి. మీకు రిజల్ట్ అనేది ఎనిమిది రోజుల్లోనే కనిపిస్తుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.